ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం ఈరోజు యోగ దర్శనంలో తాయేవ సబీజః సమాధిః అనే సూత్రం మీద మనం చర్చించుకుందాం. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏమిటి అంటే, చిత్తములో మలినాలు లేవు, చిత్తము ఏకాగ్రంగా ఉంటుంది, ఆత్మస్వరూపం అర్థమైంది, ప్రకృతి స్వరూపము కూడా మనకు అవగాహనలోకి వచ్చింది, ఆ తర్వాత పరమాత్మ స్వరూపం. కానీ ఇక్కడ సాధకుడు ఈ సూక్ష్మ విషయాన్ని ఎల్లవేళలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మనము సమాధిలో చాలా మంచి స్థాయికి ఎదిగి ఉన్నాం, ఎదుగుతున్నాము కూడా. కానీ మనం ఎక్కడ బంధింపబడి ఉన్నాము? సమాధి స్థితికి వెళ్తున్నాము, సమాధిలో చిత్తములో మలినాలు లేవు, మంచి స్థితికి వెళ్ళాం. కానీ ఆత్మ ఎక్కడ బంధింపబడి ఉంది?
శరీరంలో
ఆత్మ ఇంకా ప్రకృతి తత్వము చేత బంధింపబడి
ఉంది.
ఉంది. ఇప్పుడు ఆత్మ శుద్ధమా అశుద్ధమా? ఆత్మస్వరూపం
ఆత్మ శుద్ధమే.
ఆత్మ శుద్ధమే. కానీ మనం సమాధి స్థితికి వెళ్ళక ముందు ఏదైతే రాగద్వేషాలు, కుటిల వ్యవహారములు, ఎత్తుకు పై ఎత్తులు, ఏవైతే జీవన విధానం అంతా మనం సాగించుకున్నామో అది ఆత్మ అశుద్ధం వల్ల సాగించుకున్నామా, లేదా ప్రకృతి సాధనాల చేత బంధింపబడి దానికి వశీభూతులమై ఆ విధంగా ప్రవర్తించామా?
ప్రకృతికి వశీభూతులు
ప్రకృతికి వశీభూతులమై దానివల్ల
ఆ విధంగా
ఆ విధంగా ప్రవర్తించాం. ఇప్పుడు మీరు ఇక్కడ చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మనం పరమాత్మ ప్రాప్తి కొరకు ఆత్మను శుద్ధి చేసుకుంటూ, అంటే ఆత్మని ఇక్కడ శుద్ధి చేసుకోవడం అంటే ఆత్మను కాదు, చిత్తమును శుద్ధి చేసుకున్నాం, చిత్త మాలిన్యాలను తగ్గించుకున్నాం, ఏకాగ్రంగా ఉంటున్నాం, నిర్మల వ్యవహారాన్ని వృద్ధి చేసుకున్నాం. కానీ ఆత్మ ఇంకా దేహముననే
ఉన్నది,
ఉన్నది, అది దేహములో బంధింపబడి ఉంది. మనం ఎంత ముందుకు వెళ్ళినా, ఎంత గొప్ప స్థాయికి మనం చేరుకుంటున్నప్పటికీ కూడా, ఒకరోజు గనక మనం ఈ చింతన మర్చిపోయినా, ఈ స్వరూపాన్ని మనం మర్చిపోయినా, ఆత్మను ప్రకాశింపజేసుకోకపోయినా ఏ అవస్థలోకి పడిపోతాం మనం?
కిందికి పడిపోతారు.
క్రిందికి పడిపోతాము. ఎందుకు అంటే ఎక్కడ బంధింపబడి ఉన్నాం మనం?
ప్రకృతిలో బంధింపబడి
ప్రకృతిలో బంధింపబడి ఉన్నాం. అందుకనే చాలా మంది ఆధ్యాత్మిక సంస్థలకి వెళ్తూ ఉన్నప్పటికీ కూడా కూర్చుని తమ చిత్తమును, తమ ఆలోచనలను ఆ గురువు చెప్పిన దానికి లేదా తమ కంటే ముందు పుట్టిన యోగ పురుషుల జీవన చరిత్రను ఆ రెండింటిని ఎదురుగా పెట్టుకుని ఎవ్వరు కూడా తమలో ఉన్న మలినాలను శుద్ధి చేసుకోరు. నిరంతరం మనం ఆ స్థానానికి వెళ్తాము, గురువు చెప్పింది వింటున్నాం, స్థూల స్థూల రూపంలో జాగ్రత్తగా ఉంటున్నాం. కానీ సూక్ష్మ విషయానికి వచ్చే వరకు ఆ ప్రయత్నం మనం
చేయటం లేదు.
చేయడం లేదు.
చేయకపోతే
అందుకనే కుటుంబములో కూడా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళు తప్పులు చేస్తున్నారు. ఇక భౌతిక మార్గం అయితే మనం అంటాం, వాళ్ళు భౌతిక మార్గం లక్ష్యం పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ ఇళ్లల్లో ఆ మనుష్యులు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే తప్పు లేదు. అందుకే ఇక్కడ మీరు చాలా గమనించుకోండి, మనము ఎవరిని ఎక్కడ చెడు మంచి అని జడ్జిమెంట్ చేసి కొత్తగా మనం చిత్త మాలిన్యాలను
తగిలించుకోకూడదు.
పోవద్దు.
తగిలించుకోకూడదు. నేను మీకు 10 సార్లు కాదు, ఇంతకు ముందు కూడా చెప్పాను. మనం సమాజంలో ఉంటున్నాము, సంఘజీవులము. ఎవరైనా ఒకరు దుఃఖముతో మన గడప దాటి వచ్చినప్పుడు వాళ్ళ బాధని వినండి, ఉపశమనం ఇవ్వండి, సలహాలు ఇవ్వండి. కానీ ఆమెకు ఏ వ్యక్తి వల్ల బాధ అవుతుందో ఆ వ్యక్తి గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు. ఈమెకి ఓదార్పు ఇవ్వండి, మీరు ఇవ్వగలిసిన స్నేహం ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా సంయమం చేసుకోవాలో చెప్పండి. కానీ ఇంకొక ఆమె ఎవరితోనైతే సఫర్ అయిందో ఆ పర్సన్ గురించి మీకు పూర్తిగా
తెలియదు,
తెలియదు.
తెలియనప్పుడు మీరు ఆ పర్సన్ గురించి ఇంకొక వ్యక్తి దగ్గర ఆ పర్సన్ని మీరు బురద వేయడానికి ప్రయత్నం
చెయ్యకూడదు.
చేయవద్దు,
కూడదు. మీకు క్లారిటీగా ఉంది, మీరు కూడా ఆ వ్యక్తితో సఫర్ అయ్యారు, మీరు గమనించారు, అప్పుడే మీరు ఆ వ్యక్తి మీద బురద
వేయాలి.
వెయ్యాలి. అంతేకాని తొందరపడి మనం కొత్తగా సమస్యల్ని కొని తెచ్చుకోకూడదు. ఇక్కడ అదే చెప్తాడు, సవిచార సమాధి, నిర్విచార సమాధి, సవితర్క సమాధి, నిర్వితర్క సమాధి. ఇందులో చిత్త మాలిన్యాలు తొలగిపోయినవి, చిత్తమున రజోగుణము లేదు, తమో గుణము లేదు, ప్రకాశ స్థితియే ఉంది, మంచి స్థితియే ఉంది. కానీ సూక్ష్మముగా యోగ సాధకుడు ఇది గమనించుకోవాలి, నేను ఇంకా ఎక్కడ ఉన్నా
ఈ ప్రకృతిలోనే ఉన్నాను అని
ఈ కారణ ప్రకృతి యందు నేను ఇంకా బంధింపబడి ఉన్నాను, ఇది నన్ను ఎప్పుడైనా తన వశములోకి
కోవచ్చు.
తీసుకోగలదు. ఎందుకంటే దీర్ఘకాలము నేను దీని వశములో
ఉన్నాను.
ఉన్నాను కాబట్టి నేను ఎప్పుడైనా అజాగ్రత్తగా ఉంటే, ఎక్కడైనా నేను సోమరిగా ఉన్నా, నేను ఎక్కడైనా లాపర్వాయి చేసినా దేని వశంలోకి వెళ్తాను?
ప్రకృతి వశంలోకి వెళ్తాం.
ప్రకృతి.
ప్రకృతి వశంలోకి వెళ్తాను. ఇది గనక మీకు జ్ఞప్తిలో లేకపోతే ఏమవుతుంది? ఇంత కష్టపడి చెప్పండి అమ్మా, చెప్పండి పుష్పమ్మ గారు.
మళ్ళీ మళ్ళీ కిందకి పడిపోతాం.
కిందికి పడిపోతాము. అందుకనే మనము మన చిత్త మాలిన్యాలను కడుక్కునే ప్రయత్నం చేయాలి. మనలో ఉన్న లోపాలనే నిరంతరము జల్లెడ పట్టుకునే ప్రయత్నం చెయ్యాలి. మన వలన ఎటువంటి హామీ కలగకూడదు. మన చిత్తములో ఎటువంటి మురికి చేరకుండా మనం
ప్రయత్నం
జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడాలి. ఇక్కడ మనం సమాజంలో ఎవరు గొప్ప, నేను గొప్ప అనే దానికి మనం సత్సంగానికి వెళ్ళడం లేదు. మనం ఆధ్యాత్మిక మార్గములో నేను మంచి స్థాయిలో ఉన్నాను, నేను ఒక మంచి వ్యక్తిని అన్న పరిచయం కోసం కూడా మనం ఆధ్యాత్మిక మార్గాన్ని చెప్పండి. నేను చాలా మంచి మార్గంలో ఉన్నాను, నన్ను విశ్వసించండి, నేను చాలా గొప్పదాన్ని అనే ఈ విశేషణాల కోసం మనం ఆధ్యాత్మిక మార్గాన్ని
తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు. కేవలం మన స్వరూపాన్ని శుద్ధిగా పెట్టుకోవడానికి, ఇంకా వీలవుతే ఆ శుద్ధమైన పాత్ర మీద సూర్యుని యొక్క రిఫ్లెక్స్ ఎలా పడుతుందో, నేను శుద్ధమైన రోజు పరమాత్ముని యొక్క ప్రకాశం నా మీద పడుతుంది, ఆ విశ్వాసం మీలో తీవ్రంగా ఉంచుకోండి. ఈ బ్రహ్మాండానికి అధిపతి అయినా, 4 వేదాలకు జ్ఞాత అయినా, ఏనాటికి కూడా ప్రకృతి చేత బంధింపబడని ఆ బ్రహ్మను నేను నా హృదయ గూటిలో దర్శించుకుంటాను, ఆ స్థితికి నేను చేరుకుంటున్నాను అని మీలో మీకు విశ్వాసము
ఉండాలి.
కలగాలి, పెరగాలి.
అనంతంగా ఉంచుకోండి. వర్ణించలేనంతగా మిమ్మల్ని మీరు లోపల ఏం చేసుకోండి, పొగుడుకోండి.
జల్లెడ
అర్థమైందా? మిమ్మల్ని మీరు నేను ఈ ప్రపంచానికే స్వామి అయిన ఆ బ్రహ్మకు మిత్రురాల్ని, నేను అతని పక్కన కూర్చోగలుగుతున్నాను, నాకు అవకాశం ఉంది, ఆ రాజాది రాజు పక్కన నేను ఉంటున్నాను అని లోపల మీరు చాలా ఉత్సాహంగా ఉండండి. నెమర వేసుకోండి ఆవులాగా, పర్వాలేదు. కానీ స్థూల దేహము ద్వారా ప్రదర్శన
ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు, అది గమనించుకోండి. అర్థమైందా? అంతర్గతముగా పడుకున్నారు, ఇంకా నిద్ర పట్టలేదు, సంతోషంగా ఉండండి, ఉత్సాహంగా ఉండండి. ఈరోజు నా చిత్తంలో ఎటువంటి మలినాలు లేవు, ధ్యానం చేసుకోగలిగిన, నాకున్న గృహస్థాది బాధ్యతలు పూర్తి చేసిన, ఉదయం 5 గంటలకు లేస్తే ఇప్పుడు 12 అవుతుంది, ఇన్ని గంటల్లో నేను అసత్యము మాట్లాడలేదు, అధర్మాచరణ చెయ్యలేదు, కుటిల వ్యవహారము చెయ్యలేదు, కానీ శరీరం అలసిపోయింది, కాసేపు ఒరుగుతాను, అంతే.
పరిశీలించుకోండి మనసులో, భగవంతుడా నేను ఏదైతే ప్రాతర్భగం ఐశ్వర్యాలను ప్రసాదింపుమని కోరుకున్నానో మధ్యాహ్నం వరకు నీ ఐశ్వర్యం నేను ఆస్వాదిస్తూ ఉన్నాను. నేను లోకములో నా అహమును చాటి చెప్పుకుంటాను, కానీ నీ ముందు నేనెంత సర్వేశ్వర. వారు నన్ను కింద పడేయద్దని కొంచెం అహం ప్రవర్తించాను, కానీ నీ ముందు నేను చాలా చాలా లేశ మాత్రమే అని హాయిగా మధ్యాహ్నం తిని పడుకోండి, పర్వాలేదు. మళ్ళీ సాయంత్రం లేచిన తర్వాత మరలా మీ కర్తవ్యాలను చేసుకోండి, బంధుమిత్రులతో మాట్లాడండి, ఇతరులకి సహాయం చేయండి, మాట సహాయము, లేకపోతే మీరు ఈరోజు ధ్యానములో ఎటువంటి అనుభూతి పొందిండ్రు, ఇంకా ఎవరైనా ఈ మార్గంలో ఎటువంటి సమస్యను ఎదుర్కొంటున్నారు, వాళ్ళు ఎలా ముందుకు వెళ్తున్నారు, అవన్నీ చర్చించుకోండి. కానీ లౌకిక వ్యవహారములో మనకు తెలియనంత వరకు మనం ఏ పక్షములో కూడా ఉండకూడదు. ఏ పక్షములో ఉండకూడదు. ఒక పక్షానికి మీ హెల్ప్ అవసరమై మీరు హెల్ప్ చేసినా ఇంకొక పక్షం గురించి మీరు బురద
చల్ల
చల్లకూడదు.
చల్లకూడదు. ఈ జాగ్రత్తలు మాత్రం మనం చాలా
జాగ్రత్తగా
చాలా తీసుకోవాలి.
పాటించాలి.
అర్థమైందా? నిన్నటి వరకు వెళ్ళిన సమాధి స్థితి ఈ రోజు అదే స్థితి ఎందుకు ఉండదు అనంటే, మనము నిన్నటి వరకు జన్మ జన్మాంతరాల నుండి, కల్ప కల్పాంతరాల నుండి, యుగ యుగాంతరాల నుండి దేని చేత బంధింపబడ్డాము?
ప్రకృతి.
ప్రకృతి చేత. ఇక్కడ ప్రకృతి అంటే మీ అందరికీ తెలుసు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, కారణదేహము, స్థూల దేహము, సూక్ష్మదేహము, విషయ వాసనాలు, ఈ సర్వమంతా ప్రకృతి. నిన్నటి వరకు దానితోనే మనం జీవించాం. ఈ రోజు మనం శుద్ధమయ్యాం. అంత మాత్రాన రేపు మన మీద ప్రకృతి ప్రభావితము కాదు అన్న అసావధాన స్థితిలో మనం ఎప్పుడు కూడా
ఉండకూడదు.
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 ఉండకూడదు. అర్థమైందా? నిన్నటిలాగా దుర్గుణాలతో లేము, ఈ రోజు ఉన్న సద్గుణాలతో రేపు మనం ఉండక
పోవచ్చు.
పోవచ్చు. అందుకనే ఎల్లవేళలా మన ప్రయత్నం ఎక్కడుంది? ఇతరుల మీద ఉందా, మన మీద ఉందా?
మన మీద ఉంచుకోవాలి.
మన మీదనే ఉంచుకోవాలి. అందుకనే ఇంకొకటి చెప్తాను, గృహస్థ జీవితంలో అందరి అనుభవాలు ఒకలాగా ఉండవు.
అందరికీ ఒకేలాంటి సమస్యలు కూడా
ఉండవు.
ఉండవు. ఒకరికి భర్తతో ఉండొచ్చు, మరొకరికి భార్యతో ఉండొచ్చు, ఇంకొకరికి సంతానముతో ఉండొచ్చు, ఇంకొకరికి వాళ్ళు ఉన్నటువంటి వాడకట్టు వల్ల ఉండొచ్చు, ఇంకొకరికి దూర బంధువులతో ఉండొచ్చు, ఇంకొకరికి దూర దేశం వాళ్ళతో ఉండొచ్చు, ఇంకొకరికి వెదరే పడకపోవచ్చు. కొంచెం సీజన్ చేంజ్ అయితే
అస్వస్థత అయిపోతారు.
సమస్య ప్రతి ఒక్కరికి
ఉంటుంది.
ఉంటుంది.
ఉంది. కానీ ఒకరికి ఉన్నటువంటి సమస్య
ఇంకొకరి
ఇంకొకరికి
ఒక్కొక్కరికి
ఒక్కొక్కరికి వేరు వేరుగా ఉంటుంది.
ఇంకొకరికి లేదు. అర్థమైందా? ఒకరికి ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, ఒకరికి మానసిక సమస్యలు ఉండొచ్చు, ఒకరికి శారీరక సమస్యలు ఉండొచ్చు, ఇంకొకరికి మూడు సమస్యలు ఉండొచ్చు. కావున దీని చేత మనం ప్రభావితం అవుతూనే ఉంటాం. ఇది ఎవరు ప్రభావితము కారు? ఎవరికి దీన్ని ప్రభావితం చెయ్యది? ఇటువంటి దుఃఖాలకు ఎవరు ప్రభావితులు కారు?
పరమాత్మ వైపు.
సన్నిధిలో ఉన్న
సిద్ధ పురుషులు. అర్థమైందా? యోగస్థ పురుషులు, యోగ స్థితిలో ఉన్న పురుషులకు ఇది ప్రభావితము
కాదు.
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 కానీ మనలాంటి గృహస్థులకు
తప్పకుండా జరుగుతుంది.
ఉంటుంది.
తప్పకుండా ఈ వ్యవహార ప్రభావం మన పైన
పడుతుంది.
పడుతుంది.
పడుతుంది. అది స్వయముగా మనమే ఏకాగ్రతంగా కూర్చుని అనుభవించిన బాధల్ని నెమరు వేసుకున్నా ప్రభావం పడుతుంది. లేదా కుటుంబ సభ్యులతో వ్యవహారంలో కూడా మనని ప్రభావితం
చేస్తుంది.
చేస్తుంది.
చేస్తుంటాం. కనుక యోగ సాధకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? మనం మనని మనం నిన్న 8 గంటలు రక్షించుకున్నాం కావచ్చు, ఈరోజు మనము ఏంటి ఒక్క గంటనే మనని మనం
రక్షించుకున్నాము.
రక్షించుకోగలుగుతాం. అందుకనే ఎప్పుడు కూడా మనం ఏ స్థితిలో ఉండాలి?
జాగ్రత్త స్థితిలో ఉండాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. నాకు ఇప్పుడు చాలా మంచి స్థితికి చేరుకున్నాను, ఇక నేను పతనం కాను అని మనము వేషధారణ మార్చుకొని అనేక రకాల రుద్రాక్ష మాలలు వేసుకొని సమాజంలో మనం ప్రదర్శించినంత మాత్రాన, సమాజంలో కూడా నలుగురు మనకు అనుయాయులైనంత మాత్రాన ఎవరికి నష్టము?
మనకే నష్టం.
మనకే నష్టం.
ఏ నష్టం?
అర్థమైందా? మనం సూర్యుని వైపు చూస్తున్నాం. బ్రహ్మాండానికి అధిపతి అయిన, స్వయం ప్రకాశకుడైన, స్వయం శుద్ధ స్వరూపుడైన, త్రికాలజ్యుడైన, నిజ క్రియాశక్తివంతుడైన, స్వాభావిక క్రియాశీలుడైనటువంటి సమర్థుడైన భగవంతుడు మనకు లక్ష్యముగా ఉన్నాడు. కానీ ఈ సమాజం మనకు లక్ష్యం
కాదు.
కాదు.
కాదు. సమాజం మనకు సాధన మాత్రమే. ఇవి మనకు ఉపకరణాలే. ఇవి మనకు ప్రస్తుత దేహానికి ఉపయోగపడే పనిముట్లే. లక్ష్యం మాత్రం
పరమాత్ముడే.
పరమాత్ముడే. అందుకని మీరు మీ పనిముట్లనే తీసుకోండి. మీరు ఎప్పుడైనా బావిలో నీళ్లు చేదేటప్పుడు తాడు కొత్తది కొన్నప్పుడు మీరు ఆ బొక్కెనతో ఎన్ని నీళ్లు చేదినా తాడు తెగదు. నిండుగా నింపారు, కొన్ని హౌస్లో నీళ్లు నింపేశారు. కానీ అదే తాడుని ఒక నెల రోజుల తర్వాత మీరు నిండుగా నింపేటప్పుడు, లేదా పక్కావిడ అక్క మేము నీళ్ళు నింపుకోవాలి బొక్కెన ఇవ్వండి అన్నప్పుడు మీరు ఏం చేస్తారు? మీరు
తాడు పలచగైంది, జాగ్రత్త చేయండి.
పాతగా అయిపోయింది,
తాడు పలసగైంది,
తెగిపోతుంది, జాగ్రత్త.
జాగ్రత్త చూసుకొని జాగ్రత్త చేయండి.
అవునా? నిండుగా నింపకు, సగం సగం బకెట్ తీసుకో పర్వాలేదు, నిండుగా నింపితే తెగిపోయే
అవకాశం ఉంది.
అవకాశం ఉంది. అర్థమైందా? బంధాలు కూడా ఇంతే. ఎంత జాగ్రత్తగా మనం ఈ ఇంద్రియాలను వాడుకోగలిగితే
అంత ఎక్కువ
అంత ఎక్కువ లాభము. అంతేకాని నాకు ఈరోజు మంచి స్థితి వచ్చింది, వస్తుంది. ఎప్పుడైతే చిత్తంలో మలినాలు తగ్గిపోయినాయో, చిత్తం నిర్మల స్థితికి వెళ్ళిందో, చిత్తం ప్రకాశ స్థితికి వెళ్తుంది. అప్పుడు మనకు పరమాత్మని యొక్క ప్రకాశాన్ని దగ్గరగా అందుకోగలుగుతాం. ఇప్పుడు ఒక చెట్టు మీద చాలా మంచి కాయలు కాసినాయి, మనం చెట్టు ఎక్కాం, ఆ కొమ్మకి దగ్గరగా ఉన్నాం, కాయలు కూడా తెంపుకున్నాం. ఇప్పుడు మీరు చెప్పండి, అతను కింద పడే అవకాశం మీరు లేదంటారా?
ఉంటుంది.
ఉంటది మాతాజీ.
నేను అన్నానని కాదు, మీరు కూడా బుద్ధి ఉపయోగించండి. ఆ ఎక్కాడు కదా దిగలేడా అంటున్నారా? లేదా ఎక్కేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఎక్కాడో, ఆ కాయల్ని తెంపేటప్పుడు, తెంపుకున్నాక తన సంచిలో నింపుకునేటప్పుడు, తినేటప్పుడు, దిగేటప్పుడు కూడా అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలా? తక్కువ జాగ్రత్త ఉంటే సరిపోతుందా?
అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా
అంతకంటే ఎక్కువ జాగ్రత్తగానే ఉండాలి.
మీరు నేను అడిగానని చెప్తున్నారా లేక మీకు స్వయంగా అనిపిస్తుందా?
స్వయంగా అనిపిస్తుంది.
స్వయంగానే అనిపిస్తుంది.
ఎప్పుడు ఎక్కువ ఉండాలి.
కదా. పండిన కాయ సుగంధాన్ని దగ్గర నుండి ఆస్వాదిస్తున్నాడు. అది పండి ఉంది, ఎవ్వరు లేరు, మిత్రులందరూ కిందున్నారు. ఆ చెట్టు కొమ్మలన్నీ కూడా కాస్త దూరంగా ఉన్నవి. ఈయన పై కొమ్మ దగ్గరికి వెళ్ళాడు. ఆ పండుని జాగ్రత్తగా అందుకోకపోతే అది ఎక్కడ పడే అవకాశం ఉంది? పండు
కింద పడిపో
కిందనే పడతది.
కింద పడే అవకాశం ఉంది. అతను గనక పండుని చూస్తూ పాదమును ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టకుండా పలుచటి ఇరిగిపోయే కొమ్మ మీద పెట్టినా కాయ చేతిలోనే ఉంటుంది, ధడామ్న
కింద పడిపోతది.
కింద పడి.
కింద పడిపోతాడు. సేమ్ ఆధ్యాత్మిక మార్గం కూడా అంతే. ఎప్పుడూ మనం జాగ్రత్తగానే ఉండాలి. ఎప్పుడు ప్రభావితులమవుతామో తెలియదు, ఎప్పుడు ఈ సమస్యలు మనని ప్రభావితం చేస్తావో తెలియదు. అందుకని లక్ష్యాన్ని మనం దృఢముగా పెట్టుకోవాలి, ప్రసన్నముగా ఉండాలి, సాధ్యమైనంత వరకు ఆత్మస్వరూపముతో ఉండాలి అని ఈ సూత్రంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఓం శాంతి శాంతి.